గోల్డ్ ప్రైజెస్ ఏమో కొండెక్కుతున్నాయి. గోల్డ్ కొనాలంటే భయంగా ఉంది. చిన్న చిన్న నగలు కొనుక్కోవడానికే మన వల్ల కావట్లేదు. ఇంకా పెద్ద నగల మాట కల్లో మాటే. మనము గోల్డ్ స్కీమ్స్ కట్టుకుందాము అంటే లెవెన్ మంత్సే అంటున్నారు. ఆ డబ్బును అక్కడ హోల్డ్ చేసి పెట్టుకుందాము అంటే ఆర్బీఐ రూల్స్ చెంపపెట్టు. మనం ఎంత గ్రామ్స్ మనం అక్కడ అక్యుములేట్ చేస్తామో అది లెవెన్ మంత్స్ తర్వాత అదే ట్వెల్త్ మంత్ మన గోల్డ్ మనం తెచ్చేసుకోవాలంటున్నారు. సో ఈ టైంలో మనము గోల్డ్ స్కీమ్స్ కడితే లాభపడతామా, లేదా గోల్డ్ కాయిన్స్ కొందామా? ఈవెన్ గోల్డ్ కాయిన్స్ కొనాలన్నా కూడా దాంట్లో వేస్టేజ్ అని, డయ్యింగ్ అని, జిఎస్టీ అని ఇలా లాస్ అయిపోతున్నాము అని బాధపడుతున్నారా? అయితే మీకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవాళ షేర్ చేస్తున్నానండి. అన్నట్టు నా పేరు పూర్ణిమ, Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. మీకు కనుక ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అదేనండి ఆఫర్ నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేసేసి వీడియోని అయితే కంప్లీట్గా చూసేసిండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళే ముందు మనకి గోల్డ్ కాయిన్స్ అయితే నో వేస్టేజ్తో లభిస్తున్నాయి. అలాగే గోల్డ్ జ్యువెలరీస్ కొన్నా కూడా వాటికి వేసినటువంటి విఏ మీద వన్ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ వరకు తగ్గించి అయితే మన గోల్డ్ జ్యువెలరీస్ కూడా అవైలబిలిటీ ఉంది. అది ఎక్కడ ఏమనుకుంటున్నారా? మా ఊర్లో అయితే కదబ్బా, మన అందరి ఊర్లలో ఈవెన్ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ప్రతి ఒక్క ప్లేసెస్లో విస్తరించినటువంటి లలిత జ్యువెలర్స్లో జరిగేటువంటి ఈ యొక్క ఆఫర్ మేళా అనొచ్చు. సో ఈ మంత్ నుంచి ఎప్పటిదాకా ఉంటుంది అంటే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే వెంటనే త్వరపడి ఎన్ని కుదిరితే అన్ని గోల్డ్ కాయిన్స్ అయితే కొనేసుకోవచ్చు. అన్నట్టు ఇక్కడ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కాయిన్ నుంచి కూడా అవైలబిలిటీ ఉందన్నమాట. సో రోజు రోజుకి గోల్డ్ వేరియేషన్ మారిపోతూ ఉంది, గోల్డ్ కాయిన్స్ చేంజ్ అయిపోతున్నాయి. ఇంకా మనము గోల్డ్ కాయిన్స్ కొని పెట్టేసుకుందాము, పెద్ద నగ కొనుక్కోవాలన్నా లేదా ఫ్యూచర్లో investment పర్పస్ అయినా కూడా అసలు వేస్టేజ్ లేకుండా గోల్డ్ కాయిన్స్ కొనుక్కున్నామంటే ఎంతెంత లాభపడిపోవచ్చు అన్నది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వివరించేస్తానమాట. సో ప్రతి ఒక్కళ్ళు ఇంకా లేట్ ఎందుకు ఆలస్యం, వెంటనే లలిత జ్యువెలర్స్కి అయితే పరిగెత్తేద్దాము. సో రోజు నిన్న అయితే ఎనిమిది వేల ఇరవై ఐదు నింది, ఇవాళ ఎనిమిది వేల నలభై ఐదు అబ్బా. రోజుకు ఇరవై రూపాయల నుంచి నలభై రూపాయలు, వంద, రెండు వందలు అటు పెరిగిపోతానే ఉంది గోల్డ్ అయితే. సో గోల్డ్ ప్రైస్ పెరిగే లోపల ఎంత కుదిరితే అంత గోల్డ్ అయితే కాయిన్స్ రూపంలో లేదా కడ్డీల రూపంలో, బిస్కెట్ల రూపంలో కొన్ని దాచిపెట్టేసుకుందాం investment పర్పస్. సో రీసెంట్గా నేను గోల్డ్ షాప్కి వెళ్తే అక్కడ జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ మీతో షేర్ చేస్తాను. బిఫోర్ that మేము షాప్కి వెళ్ళినప్పుడు గోల్డ్ షాప్ అతను చెప్పాడు, ఆ అమ్మాయి వచ్చి హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్ కొనుక్కున్నదంట. Sorry, hundred grams, hundred milligrams కాదు, హండ్రెడ్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ తీసుకెళ్ళిందంట. సో తీసుకెళ్ళిన వన్ వీక్కే అంటే ఏడు వేల నూట యాభై రూపాయలతో గోల్డ్ కాయిన్ కొన్నది. తను వెళ్ళినటువంటి one or two weeks almost అలా ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ లోపల దాని వేరియేషన్ వచ్చి ఒక్క గ్రామ్ మీద ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల దాకా పెరిగిందంట. సో ఆల్మోస్ట్ ఆల్ వన్ మంత్లోనే తనైతే లక్ష రూపాయల ఆదాయాన్ని పోగేసుకున్నదబ్బా. ఏం కష్టం లేదు, ఏ విధమైన ఇది లేదు. కాకపోతే తనకు అక్కడ జిఎస్టీ పడ్డాది, డయ్యింగ్ కూడా పడ్డాది కాబట్టి సో తన యొక్క ఆదాయంలో తగ్గిందనమాట. మనం ఇక్కడ డయ్యింగ్ అదేనండి వేస్టేజ్ లేకుండా కొనుక్కున్నాము అనుకోండి, ఇంకొంచెం ఎక్కువ ఆదాయం మనము దాచిపెట్టుకున్న వాళ్ళం అవుతాము. మన పిల్లల ఫ్యూచర్ కావచ్చు, లేదు ఇన్ కేస్ మనం పెద్ద నగలు చేయించుకోవాలా, ఈ ఆర్బీఎల్ రూల్ ప్రకారము ఓ పదకొండు నెలలకే మనము గోల్డ్ స్కీమ్ కట్టేసుకోవాలంటే నెల నెల అంతంత డబ్బులు మన దగ్గర రావు కదా. సో అరవై గ్రాములు, యాభై గ్రాములు, పోనీ నలభై గ్రాములు, పోనీ ముప్పై గ్రాములు మనం దాచిపెట్టాలంటే మనకు కష్టం. అదే గోల్డ్ కాయిన్స్ కొని పక్కనేసుకున్నాం అనుకోండి, టార్గెట్ లేదు, నెల నెల కట్టాల్సిన బాధ లేదు. సో మనం కాయిన్స్ ఉన్నప్పుడు ఉన్నట్టు కొనేసుకుందాం. ఆఫర్ అయితే దాదాపు రెండు నెలలు రన్ అవుతా ఉంది. నెక్స్ట్ అక్షయ తృతీయ వస్తుంది, నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం వస్తుంది. సో ఇలాంటి టైంలో ఎక్కడెక్కడ ఆఫర్లు ఉంది, ఎక్కడెక్కడ వేస్టేజ్ లేకుండా ఉంది అన్న టైంలో మనం డబ్బులు దాచిపెట్టుకొని అక్కడక్కడ క్యాష్ చేసుకొని గోల్డ్ అయితే కొన్ని పక్కన పెట్టుకొని ఒక్కసారిగా investment పర్పస్, అది మనం గోల్డ్ కొనుక్కోవడం కావచ్చు, లేదా పెద్ద ప్రాపర్టీస్ కొనుక్కోవచ్చు, లేదా పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, ఫ్యూచర్లో మన పిల్లలు పెద్ద అయినాక వాళ్ళకి పెద్ద నగలు చేయించేదానికోసమైనా కూడా ఇలా దాచిపెట్టుకున్నామంటే సేఫ్ అండ్ సెక్యూర్ అనమాట. షేర్స్ కూడా తగ్గుతున్నాయి అంటున్నారు. సో మన బంగారం ఇప్పుడు మన దగ్గరే ఉంటే safe and secure. Physical gold కొనిపెట్టుకోవడంలో ఒక రకమైన ఆనందం ఉంటుందండి. ఈవెన్ జ్యువెలరీస్ అయినా కూడా మనం అనుభవిస్తాం కాబట్టి సో ఆ సాటిస్ఫాక్షనే వేరు. ఈవెన్ జ్యువెలరీలో వేస్టేజ్ పోతుంది అనుకున్నారనుకోండి, మన గోల్డ్ కాయిన్స్ ఇలా కొనిపెట్టుకున్నాము, మనము వన్ ఇయర్ లోపల మనము జ్యువెలరీకి అంత డబ్బులు కట్టలేము అనుకుంటే మన టార్గెట్ ఆల్మోస్ట్ ఆల్ కాయిన్స్ కొనేసుకున్నాక వన్ ఇయర్ అంటే లెవెన్ మంత్స్ స్కీమ్ వేసుకొని ఈ గోల్డ్ కాయిన్స్ని తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ పెట్టేసుకొని మనం పెద్ద నగనైతే అసలు తరుగుకులు వేస్ట్ లేకుండా కొనేసుకోవచ్చబ్బా. సో అదే తినబోతూ మళ్ళీ రుసులు అడగడం ఎలా అన్నట్టు ఊరించడం ఎలా. ఇంకా లలితా జ్యువెలరీలో ఎందుకోసం వాళ్ళు ఆఫర్లు పెట్టినారు, ఎలాంటి ఆఫర్లు పెట్టినారు, ఇన్ కేస్ మనము ఈ ఆఫర్ను ఉపయోగించుకున్నాము అంటే మనకి ఎంత డబ్బులు మిగులుద్ది, ఒక గ్రామ్ మీద అయితే ఎంత మిగులుద్ది, అదే పది గ్రాములు అయితే ఎంత, హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఎంత డబ్బులు మిగులుద్దో చూసేద్దామా. సో ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. క్లియర్గా నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసిందబ్బా.
ఎవరైనా investment పర్పస్ గోల్డ్ కాయిన్స్ కొనాలనుకున్నా, పెద్ద నగ కోసం గోల్డ్ కాయిన్ కొనాలనుకున్నా, సో మేము అప్పుడప్పుడు గోల్డ్ కాయిన్సే కొంటాము, స్కీమ్ వేసుకోం, చిట్టు కట్టం అయితే మాత్రం మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ఈ అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. అస్సలు ఆఫర్ అంటే ఇదేనన్నాల. లలితా జ్యువెలరీలో నో వేస్టేజ్తో గోల్డ్ కాయిన్స్ అయితే మనకి మేళా జరుగుద్ది. సో అది ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా జరుగుతుంది అనేది నేను క్లియర్గా చెప్పేస్తాను, వచ్చేసింది.
ఆఫర్స్ ఎందుకు గోల్డ్ కాయిన్స్ మీద ఇచ్చారు లలిత జ్యువెలర్స్లో అంటే పెరుగుతున్నటువంటి గోల్డ్ ప్రైజెస్ని బట్టించి మన మిడిల్ క్లాస్ లేడీస్ భయపడి రావట్లేదు. ప్రైజెస్ ఏమో ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ యొక్క వేస్టేజు, డైయింగు, మేకింగు ఇవంతా ఏమంటే భయపెడుతున్నాయనే ఉద్దేశంతో ఇంకా వాళ్ళ వ్యాపారాన్ని పెంచుకోవడం ఒకటైతే, మనకి ఆఫర్లు చూపిస్తే ఖచ్చితంగా కొంటాము అనేసిన ఉద్దేశంతో ఇక్కడైతే గోల్డ్ కాయిన్స్ మీద ఆఫర్ అయితే పెట్టారనమాట. ఈవెన్ గోల్డ్ జ్యువెలరీ మీద కూడా ఆఫర్ అయితే పెట్టారు. సో ఇది ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉంది? లలిత జ్యువెలరీ గోల్డ్ షోరూమ్స్ ఉన్నటువంటి అన్ని బ్రాంచెస్లో ఈ యొక్క ఆఫర్ అయితే అవైలబిలిటీ ఉంది. నో వేస్టేజ్ అనమాట. ఇంకా రీజన్ అయితే ఆల్రెడీ నేను చెప్పేసాను, బాగా గోల్డ్ రేట్ పెరిగిపోతున్నాయి. సో కొంచెమన్నా ఇన్వెస్ట్ చేయాలనేటువంటి ఆశ ఉండేవాళ్ళు ఇంకా హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయినా, హాఫ్ గ్రామ్ అయినా, సో ఇట్లా ఒక గ్రామ్ అయినా, టెన్ గ్రామ్స్ అయినా, ఎన్ని గ్రామ్స్ అయినా మన గోల్డ్ కాయిన్స్ అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. సో గోల్డ్ కాయిన్స్ మనకి investment పర్పస్, నెక్స్ట్ పెద్ద నగల కోసమే కొంటా ఉంటాము. గోల్డ్ కాయిన్స్ అయితే ఇంకేం చేసుకోం కదా. సో ఈ గోల్డ్ కాయిన్స్లో మనం దీనికి కూడా డైయింగ్ ఛార్జెస్, జిఎస్టీ కట్టాలంటే ఎంత పెరుగుద్దో అంటే సో చాలా అంటే చాలా వేరియేషన్ ఉందన్నమాట. గోల్డ్ కాయిన్స్కి డైయింగ్ కట్టి మన గోల్డ్ రేటు, వాటి వేస్టేజ్, నెక్స్ట్ దానికి జిఎస్టీ కలిపితే ఎంత కాస్ట్ డిఫరెన్స్ ఉంది, లేదు గోల్డ్ కాయిన్స్ డైరెక్ట్గా కొంటే ఎంత వేస్టేజ్ డిఫరెన్స్ ఉంది చూసేద్దాం వచ్చేసింది. ఇంకా మన ఫ్యూచర్ గోల్స్ ఏంది, ఈ గోల్డ్ కాయిన్స్ కొని ఏం చేసుకోవాలనుకోవడం, పెద్ద నగలు కొనుక్కోవాలనో, లేదంటే ఒక పెద్ద ల్యాండ్ కోసమనో, పెద్ద ఆస్తి కోసం, మన ఫ్యూచర్ మన పిల్లల కోసమనో మనమైతే ఈ కాయిన్స్ కొని పెట్టుకుంటాం అనమాట. ఈ ఆఫరు ఏటి మీద రన్ అవుతుంది? ట్వంటీ టూ క్యారెట్స్ కాయిన్స్ మీద మాత్రమే రన్ అవుతా ఉంది. సో అన్నిటి మీద లేదండి, only twenty two K coins. ఈ యొక్క లలితాలో ట్వంటీ టూ అదే నైన్ వన్ సిక్స్ ప్యూరిటీ ఉన్నటువంటి కాయిన్స్ మీద నో వేస్టేజ్ ఆఫర్ అయితే రన్ అవుతా ఉంది. నెక్స్ట్ దీనికి G S T three percent as usual అనమాట. లాస్ట్ డేట్ ఎప్పుడు నేను చెప్తానన్నాను కదా, March thirty first twenty twenty five వరకు ఆల్మోస్ట్ ఆల్ వన్ మంత్ ఉందబ్బా, మోర్ దెన్ వన్ మంత్ అయితే ఉంది. సో when ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఎలా కుదిరితే అలా మనమైతే గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క గోల్డ్ కాయిన్స్ ఆఫ్లైన్లో మాత్రమే మనకు అవైలబిలిటీ ఉంది, ఆన్లైన్లో దొరకవు. సో కావాల్సి ఒకసారి చూడండి, చెక్ చేసుకోండి. మనకు ఆఫ్లైన్లో మాత్రమే అవైలబిలిటీ ఉంది. నేను షోరూమ్కి కాల్ చేసి కనుక్కున్నాను అనమాట. ఎనీ టైం మీరు వచ్చి ఆఫ్లైన్లోనే పర్చేజ్ చేసుకోవాలా అన్నారు. మనము ఇన్ని కాయిన్స్ కావాలా అంటే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కావాలా, హాఫ్ గ్రాములు కావాలా, వన్ గ్రామ్లో కావాలా, టూ గ్రామ్స్లో కావాలా మనం చెప్పాము అంటే ఏ మోడల్లో కావాలన్నా, అంటే కొంతమంది మన హిందూస్ అనుకోండి లక్ష్మీదేవి రిలేటెడ్ కాయిన్స్ కావాలంటారు, ముస్లిమ్స్ అనుకోండి వాళ్ళ యొక్క అంటే వాళ్ళ దేవుడు ఇది ఉండేటువంటి కావాలంటారు. సో ఎలాంటివి కావాలన్నా కూడా మనం చెప్పినా లేదంటే వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉన్నా కానీ వాటిని బట్టి తీసుకోవచ్చు అనమాట. ఈవెన్ మనం కాల్ చేసి డీటెయిల్స్ చెప్పి పలానా టైంలో రమ్మంటే ఆ టైంకి వెళ్ళి కూడా పర్చేస్ చేసుకోవచ్చుకోవచ్చు. కాబట్టి సో మీరు ఆన్లైన్లో లలిత జ్యువెలర్స్ మీ నియర్ బై షోరూమ్ అంటే అడ్రస్ కొట్టారు అనుకోండి, నాకు నియర్ బై తిరుపతి ఉందన్నమాట. తిరుపతి కొట్టి నేను మాట్లాడి మీకు వీడియో అయితే షేర్ చేస్తా ఉన్నారు. సో మీకు ఎక్కడ దగ్గర ఉందో అక్కడ మనం ఫోన్ చేసి కనుక్కొని వెళ్ళైతే మనం పర్చేస్ చేసుకోవచ్చుకోవచ్చు అనమాట. సో ఇంకా ఈ యొక్క గోల్డ్ రేట్ ఈవేళ ఎంత ఉంది, మనకి twenty second February gold price వచ్చి ఎనిమిది వేల నలభై ఐదు రూపాయలు. నేను షోరూంలోనే కనుక్కొని మీతో షేర్ చేస్తున్నాను. సో ఎనిమిది వేల నలభై ఐదు రూపాయలు మనము వేస్టేజ్ కట్టి గోల్డ్ కొంటే ఎంత ఖర్చు అవుద్ది, వేస్టేజ్ లేకుండా మనం గోల్డ్ కొంటే ఎంత ఖర్చు అవుతుంది అని నేను క్లియర్గా ఒక చిన్న పిక్చర్ అంటే ఒక లెక్కేసాను చూడండి. ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ మనకి ఎనిమిది వేల నలభై ఐదు రూపాయలు అనుకోండి. దీనికి డైయింగ్ ఛార్జెస్ లేదా వేస్టేజ్ టూ పర్సెంట్ వేశారు. సో మినిమం టూ పర్సెంటే వేస్తారు. సో దానికోసం నూట అరవై ఒక్క రూపాయి అయితే మనకి డైయింగ్ ఛార్జెస్ పడ్డాయి. సో టోటల్గా ఎనిమిది వేల రెండు వందల ఆరు రూపాయలు. ఈ ఎనిమిది వేల రెండు వందల ఆరు రూపాయలకి జిఎస్టీ మనం త్రీ పర్సెంట్ పే చేస్తే రెండు వందల నలభై ఏడు రూపాయలు. టోటల్గా ఎనిమిది వేల నాలుగు వందల యాభై మూడు రూపాయలు మనం ఒక గోల్డ్ కాయిన్ మామూలుగా ఆఫర్ లేనప్పుడు కొనుక్కోవాలంటే మనకు అయ్యేది ఒక గోల్డ్ కాయిన్కి ఈ రోజు రేటు ప్రకారం. సో మనకి ఈ వేస్టేజ్ లేకుండా కొన్నామంటే ఎంత అవుతుందో చూడండి. So no wastage one gram gold coin ఎనిమిది వేల నలభై ఐదు రూపాయలు. దానికి డైరెక్ట్గా జిఎస్టీ త్రీ పర్సెంట్ ఎనిమిది వేల నలభై ఐదు రూపాయలకి జిఎస్టీ త్రీ పర్సెంట్ వచ్చి మనకి రెండు వందల నలభై రెండు రూపాయలు పడింది. టోటల్గా ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఏడు రూపాయలు అయింది. సో ఎనిమిది వేల నాలుగు వందల యాభై మూడు ఎక్కడ, ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఏడు రూపాయలు ఒకటి. టోటల్కి మనకి వేరియేషన్ వచ్చి నూట అరవై ఆరు రూపాయలు ఒక గ్రామ్ మీద పడ్డాదనమాట. సో మనకి ఒక గ్రామ్కి నూట అరవై ఆరు రూపాయలు వేరియేషన్ వచ్చింది. అదే పది గ్రాములు అనుకోండి పదహారు వందల అరవై రూపాయలు వేరియేషన్ వస్తుంది. హండ్రెడ్ గ్రామ్స్ అయితే పదహారు వేల ఆరు వందల రూపాయలు వస్తుంది. సో మీరేమో ఒక గ్రామ్కి లెక్క కట్టారు. సో మేము హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ తెచ్చుకోవాలంటే అంటే మనకి పదహారు రూపాయల నుంచి ముప్పై ఆరు రూపాయల దాకా వేరియేషన్ వస్తుందన్నమాట. సో మనకి హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ మీదే మనము పదహారు, ఇరవై ఆరు, ముప్పై ఆరు అటు వేరియేషన్ పెట్టుకుంటా దీనికి వేస్టేజ్ కింద లెక్క కదా, నేను చేంజ్ చేసుకోవాలంటే లాస్ అవుతాను అనుకునేవాళ్ళు ఇలాంటి ఆఫర్స్ రన్ అయ్యేటప్పుడు మనం స్కీమ్ కట్టాలన్నా రెగ్యులర్గా కట్టాలా, ఇప్పుడు ఆర్బీఐ రూల్స్ ప్రకారం పదకొండు నెలలే కట్టాలా, మనకి రిమైనింగ్ ఎంత గోల్డ్ అక్యుములేట్ అవుద్దో దానికి నగ కొనుక్కోలేము, లేదంటే దాన్ని మనం తీసేసుకున్నామంటే మనకి వేస్టేజ్ లేకుండా కాయిన్స్ రావు కదా అనుకునేవాళ్ళు. అటు కాదు నేను ఒక పెద్ద నగ కోసం investment చేయాలనుకునేవాళ్ళు. సో మేము స్కీమ్ కడతా ఉన్నాము, గోల్డ్ కాయిన్స్ కూడా కొనుక్కోవాలనుకున్నాము, మాకు ఇట్లాంటి ఆఫర్లు ఉంటే బాగుండు కదా అని ఆలోచించే వాళ్ళకి ఈజీ అండ్ బెస్ట్ ట్రిక్ అయితే ఇదనమాట. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మన లలితా జ్యువెలర్స్లో మనం గోల్డ్ జ్యువెలరీ కొనాలనుకుంటే ట్వంటీ టూ క్యారెట్స్ అదేనండి నైన్ వన్ సిక్స్ మీద వాళ్ళు వేసినటువంటి తరుగు మీద వన్ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ వరకు కూడా లెస్ చేసి మనకైతే జ్యువెలరీ అవైలబిలిటీ అంటే వాళ్ళైతే ఇప్పుడు ఆఫర్ పెట్టున్నారు. ఇది ఎన్ని రోజులు ఉంటుందో వాళ్ళైతే చెప్పలేదన్నమాట. సో ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది, ప్రతిరోజు ఆఫర్స్ మారుతూ ఉంటాయి. మీరు ఈ యొక్క గోల్డ్ కాయిన్ ఆఫర్ మాత్రం మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఇచ్చారు. ఈ ఆఫర్స్ అయితే డే టు డే చేంజ్ అవుతూ ఉన్నాయి. మీరు వెళ్ళే ముందు ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కొని వెళ్ళారు అంటే, సో మీరు ఏ రోజు ఆఫర్ ఉంది, ఏ రోజు ఆఫర్స్ రన్ అవుతాయి, ఎన్ని రోజులు ఉంటాయి అని కనుక్కొని మనం వెళ్ళి గోల్డ్ కనుక కొన్నాము అంటే లాస్ అవ్వకుండా, ఇప్పుడు ఉన్నటువంటి గోల్డ్ ప్రైజెసే లబోదిబోం అంటా ఉన్నాం, వాటికి మళ్ళీ వేస్టేజ్లు, జిఎస్టీలు. ఈ మనం ఎప్పుడైతే వేస్టేజ్ కడతామో వేస్టేజ్కి మనము అసలుకి వేస్టేజ్ యాడ్ చేసిన తర్వాతే జిఎస్టీ కలుపుతాం కాబట్టి మనం చాలా చాలా నష్టపోవచ్చు అనమాట. ఒక గ్రామ్ మీద నూట అరవై ఆరు రూపాయలు తేడా మనకే కళ్ళకు కనిపిస్తూ ఉంది. ఇంకా మనకి ఈ కాయిన్స్ మీద టూ పర్సెంట్, జ్యువెలరీ మీద ఇంకెంత పర్సెంట్ ఉంటుందో ఆలోచించండి. సో మన వేస్టేజ్ ఇట్లాంటివి నష్టపోకుండా గోల్డ్ ప్రైజ్ని మనము హోల్డ్ చేసుకుంటా కొనుక్కోవాలంటే సో మనకి కుదిరితే గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవడం, కుదరని పక్షంలో లేదా మనకు అంత అమౌంట్ జనరేట్ కాదు అన్నప్పుడు ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు కాయిన్స్ లాంటివి కొన్ని లాక్ చేసి పెట్టుకొని మళ్ళీ ఈ కాయిన్స్ని తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ కింద ఇన్వెస్ట్ చేసాము అనుకోండి, ఈజీగా అసలు వేస్టేజ్ లేకుండా మన బంగారాన్ని కొనుక్కోవచ్చు అంటాను. సో ఎవరికన్నా కుదురుతుంది లేదా కొనుక్కోవాలని ఆశపడేవాళ్ళు, నేను కాయిన్సే కొంటాను అనేవాళ్ళు, నాకు బెస్ట్ investment పర్పస్ కింద గోల్డ్ కాయిన్స్ కావాలనుకునే వాళ్ళు ఈ ఆఫర్ని అయితే సద్వినియోగం చేసుకోండి. నచ్చుంటే మాత్రం లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి అబ్బా. ఇంకా మంచి మంచి కంటెంట్స్ మన ఛానల్లో ఉన్నాయి. savings అయినా, money saving రిలేటెడ్ అయినా, పోస్ట్ ఆఫీస్ savings అయినా మంచి కంటెంట్స్ ఉన్నాయి. ఒకసారి లుక్ వేసేసి నచ్చితే ఫాలో అవ్వండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోరు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.